నమస్కారం. ఈ speech లో మాత్రమే ఇంత తెలుగు మాట్లాడతా, సిరీస్లో అస్సలు మాట్లాడను. సో ఈ speech లోనే సరిపెట్టుకుందాం అనుకుంటున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక చాలా ఫన్నీ, ఒక చాలా ఎంటర్టైనింగ్ సీజన్ 1 చూసిన తర్వాత సీజన్ 2లో చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉండే మా అందరి మీద. సో చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ ఉండే మాకు, మీ అందరినీ మళ్ళీ సీజన్ 1 మిమ్మల్ని ఎలా అయితే ఎంటర్టైన్ చేసిందో అలాగే ఎంటర్టైన్ చేయడానికి. So we tried our best and we enjoyed it all along the way. ప్రతి షూట్ డే, ప్రతి ఎడిట్ డే, ప్రతి డబ్బింగ్ డేని మేము ఎంతైతే ఎంజాయ్ చేసామో, ఎంతైతే మాతో పాటు అందరూ ఈ ప్రాసెస్ అంతటిని ఎంజాయ్ చేశారో, అంతే మీరు తప్పకుండా సీజన్ 2ని కూడా ఎంజాయ్ చేస్తారు. ఇది మా promise. <laughs> And coming to my character, నేను మీరు చూసినట్టు ఒక చాలా జెన్జీ, చాలా మోడర్న్, <laughs> చాలా అస్సలు ఇండియాకి తెలుగుకి సంబంధం లేని ఒక జెన్జీ అమ్మాయి లాగా కనిపిస్తాను. ఈ character నాకు ఒక కలలాగా ఉండేది, లైక్ ఇలాంటిది ఏదైనా చేస్తే బాగుండు అని. అప్పుడే మా very talented <laughs> writer director Aditya, he told me about this character that he had, and I auditioned for it చాలాసార్లు, <laughs> చాలా అంటే చాలాసార్లు, <laughs> 3 డేస్ స్ట్రేట్. అంటే 3 డేస్ మళ్ళీ మళ్ళీ వచ్చి మళ్ళీ మళ్ళీ ఆడిషన్ చేశాను. అండ్ అస్సలు no complaints, because I would do anything to do this character, and I'm so glad that everybody thought that I was up for it. Everybody thought that I deserved it, and I hope that మీకు కూడా ఈ character అందరికీ ఎంతైతే నచ్చిందో మీకు కూడా అంతే నచ్చుతుంది అని. And it's so amazing that I got to share screen with such talented actors like Ananya, you guys all know and love her from a very long time. Siddhu already చాలా చాలా ప్రూవ్ చేసేసాడు that how amazing of an actor he can be అని. ఈ సిరీస్లో కూడా మీరు తన ఇన్నోసెన్స్తో అలా ముగ్గురు అమ్మాయిల మధ్యలో నలుగుతాడా, నలుపుతాడా, చిచి చాలా, ఓ my God,
ఇది thumbnail.
అది కట్ చేసుకోండి.
ఇన్ని ప్రమోషన్స్ ఒక ఎత్తు అయితే ఈ ఒక్క this is one sentence is enough.
నో, ఇందుకే అన్నాను.